హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు అయితే మీకోసం పౌల్ట్రీ ఫామ్ కు సెట్ అయ్యే ల్యాండ్ ఈస్ట్ వెస్ట్ లో ఉంది. ఇది కల్టివేషన్ లో ఉన్న ల్యాండే, కంప్లీట్ రెడ్ సాయిల్ లో ఉంది. రైతు దగ్గరనే అమ్మకానికి ఉండడం వల్ల ధర తక్కువలోనే రావడం జరుగుతుంది. నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియోను మాత్రం సేవ్ చేసుకోండి. మీ బంధువులకి ఫ్రెండ్స్ కి ఫార్వర్డ్ చేయడానికి చాలా బాగుంటది. Welcome to Srinivasa Chary Properties. ఈ రోజు అయితే మీకోసం పౌల్ట్రీ ఫామ్ కు సెట్ అవుతుంది అండ్ కల్టివేషన్ లో ఉన్న ల్యాండే, 2 ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండే అమ్మకానికి ఉండడం వల్ల ధర తక్కువలోనే రావడం జరుగుతుంది. ఈ ల్యాండ్ అయితే చాలా బాగుంది. ల్యాండ్ పరంగా చూసుకుంటే ఇది కంప్లీట్ రెడ్ సాయిల్ లో ఉంది. కల్టివేషన్ లో ఉన్న ల్యాండ్ అమ్మకానికి ఉంది. ఈస్ట్ వెస్ట్ లో ఉంది. రోడ్ ఫేసింగ్ కూడా దాదాపు 200 ఫీట్ల రోడ్ ఫేసింగ్ వస్తుంది. మండలానికి చాలా దగ్గరలో ఉంది. ఇది రైతు దగ్గరనే అమ్మకానికి ఉండడం వల్ల రేటు కూడా ధర తక్కువలోనే రావడం జరుగుతుంది. ఇక పేపర్ల పరంగా చూసుకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే అన్ని స్కీములు వర్తిస్తున్నాయి. ఆల్ పేపర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇక డిస్టెన్స్ పరంగా చూసుకుంటే హైదరాబాద్ నుండి అయితే 110 కిలోమీటర్ల దూరంలో, జనగామ జిల్లా నుండి 30 కిలోమీటర్ల దూరంలో, తరిగొప్పుల మండల రెవెన్యూ పరిధిలో మండలానికి 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న భూమికి
రైతు చెప్తున్న ధర ఒక ఎకరాకు 25 లక్షల రూపాయలకు ఫైనల్ గా ఇవ్వనికి రెడీగా ఉన్నాడు. మన పేమెంట్ ని బట్టి కూర్చుంటే ఏమన్నా తగ్గే అవకాశంలో ఉండొచ్చు. సో ధర తక్కువలో కావాలి, ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళకు ఇది చాలా మంచి అవకాశం. కావాలనుకున్న వాళ్ళు మాత్రమే పైన నెంబర్ కి కాల్ చేయండి.